హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, పాలు తెప్పించుకున్నాను, పాలు కాగ పెడతాను పొద్దున్నే. ఇంకా పాలు కాగ పెట్టేసి టిఫిన్ చేయాలి కదా, టిఫిన్ కోసం ఉప్మాకి రెడీ చేస్తాను నేను. ఉప్మా అయితే తినరు మా ఇంట్లో అయితే. ఇంకా కూరగాయలన్నీ వేస్తాను తినండి అని చెప్తే పిల్లలు అట్లా కూరగాయలు వేస్తే కొద్ది కొద్దిగా అట్లా తింటారు, లేదంటే ఉత్తి ఉప్మా చేస్తే తినరు వాళ్ళు. నేనైతే కొద్దిగా బీన్స్ అయితే తురుముకుంటున్నాను. బీన్స్ ఉంటుంది కదా, ఆ బీన్స్ కొద్దిగా అట్లా చిన్న చిన్నగా తొరిగేసుకుంటున్నాను. పొద్దున్నే టిఫిన్కి అయితే ఇదైతే రెడీ చేసుకున్నాను. కాకరకాయలు తీసుకున్నాను, ఇంకా కాకరకాయలు కూడా చేయాలా. ఈ బీన్స్ అయితే చిన్నగా కట్ చేస్తే టేస్ట్ బాగుంటాయి దాంట్లోకి, అందుకోసం నేను చేస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు ఉప్మా అంటేనే చాలా ఫీల్ అయిపోతారు, ఉప్మా చేస్తాను మనము అని చెప్పేసి. ఇంకా ఉన్నీలేనైనా ఒక్కొక్క రోజు తినండి అట్లా బాగుంటుంది అని చెప్పేసి కూరగాయలు అన్నీ వేస్తాను అంటే ఈ పిల్లలైతే ఇంకా సరేలే అమ్మా అని అట్లా అట్లా తింటారు అంతే. వాళ్ళు మనస్ఫూర్తిగా తినరు ఇష్టంగాన. నేను ఏదో అట్లా చేస్తూ ఉన్నాను, ఉన్ని తినండి అప్ప ఒకరోజు అనేసి. చూసారు కదా, పొద్దున్నే అయితే లేసే తలకి ఎంత పని అయితే ఉంటుందో, టిఫిన్లు, పాలు, వంట, కసువులు, చాలా పని అయితే ఉంటుంది. ఇంకా రవ్వ వేయించిండేది అయిపోయింది, అందుకోసమే రవ్వ కూడా అంతా వేయించుకొని వేస్తూ ఉన్నాను. దీంట్లో పెట్టేసి ఇంకా టిఫిన్ రెడీ చేసేయాలి అని చెప్పేసి తిరుగుబాటు అంతా వేసేసి చూడండి, అప్పుడే నేనైతే ఇంకా అన్నీ వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు అన్నీ వేసేసి ఏం చేస్తున్నాను, కరివేపాకు అంతా వేసేసి కొద్దిగా టమాటా కూడా వేసేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. టమాటా కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా అట్లా వేస్తే బాగుంటుంది. ఒక్కొక్కరు వేస్తారు, ఒక్కొక్కరు వేయరు. ఇంకా నేను వచ్చేసి ఇవైతే తర్వాత ఇంకా ఒంటి గంటకైతే వంట చేయాలి కదా, అందుకోసం కాకరకాయ చేస్తానని తీసుకున్నాను. ఇవి ఇప్పుడు అంతా కట్ చేసేసి నానబెట్టేస్తే బాగా చేదు అనేది పోతుంది, చేదు లేకోకుండా నీట్గా అంతా కడుక్కునాల. ఫస్ట్నే కడుక్కొనేసేసి ఇదంతా నీట్గా మనకి ఎట్లా కావాలో ముక్కలు అట్లా కట్ చేసేయాలి. దాని లోపల ఇత్తనాలు అయితే ఉంటాయి, తీసేసుకునాల. ఉప్మా చేసుకుంటేనే నేనైతే ఇంకా ఈ కాకరకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేసుకొనేసి ఇదంతా చూడండి లోపల ఉన్నాయి కదా మీరు, ఇవి గింజలు బలసిన ఇవి విత్తనాలు, ఇవి కూడా అంతా తీసేసేయాల. తీసేస్తే ఉంటుంది, లేదంటే కరం కరం అని నోటికి తగులుతూ ఉంటుంది అది. ఇంకా ఇది తిరుగుబాటు అయితే ఉడికిపోయింది కదా, అందుకోసం నీళ్ళు అయితే వేసేస్తా ఉన్నాను, లేదంటే మాడిపోతుంది అని చెప్పేసి. అన్ని తరకారీ కూడా దాంట్లోనే వేసేసి ఆయిల్లోనే అంతా ఏం చేస్తున్నాను. ఇది ఉప్పు కూడా వేసేస్తున్నాను. అదంతా అయ్యేతాలకి కాకరకాయలు అన్నీ రెడీ చేసేసుకున్నాను. బాగా ఉడికేతాలకి కాకరకాయలు కట్ చేసేస్తున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నా చూడండి, పసుపు కొద్దిగా కాకరకాయల ముక్కల్లోకి వేసి బాగా నీట్గా కలిపెట్టేసేలా. తినుకునే వాళ్ళు కూడా తింటారు ఇట్లా కాకరకాయ చేస్తే, చేదు అనేది ఎంత చేదు నీళ్ళు అనేది వచ్చేస్తుంది ఇది. నేనైతే ఇది చూడండి ఇట్లా కలిపి పెట్టేసి కొద్దిసేపు ఒక అర్ధ గంట గంట సేపు ఇట్లా వదిలేస్తే మనము ఈ చేదు నీళ్ళు వచ్చేస్తాయి. తర్వాత తీసుకొనేసేసి ప్లేట్ మూసి పెట్టేసేయాల. ఇది చూసారు కదా, ఇంకా ఉప్మా కూడా అయిపోతుంది, ఉప్మా చేసేస్తా ఉన్నాను. ఇవి కాకరకాయలు ఇట్లా నానిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను. కాటన్ క్లాత్ తీసేసుకొని దాంట్లో వేసి పిండేస్తే దాంట్లో అంతా చేదు నీళ్ళంతా వచ్చేసి ఉంటాయి. ఆ నీళ్ళు అయితే పిండిన తర్వాత మనము కొద్దిగా ఆయిల్ వేసి బాండీలో వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అట్లే ఉప్పు కారం వదిలించుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉప్మాకి నేను ఉప్మా రవ్వ అయితే వేసేస్తాను. చిన్నగా వేసుకుని అట్లా కలేసుకున్నాను, లేదంటే అంతా ఉంట్లు ఉంట్లు అయితే వచ్చేస్తుంది ఇది. కాకరకాయలు మా పిల్లలైతే మావాడు పెద్దోడు తింటాడు, చిన్నోడైతే నాకు వద్దమ్మా అంటా ఉంటాడు వాడు. ఇంకా వాడికి ఎట్లో అట్లా తినాలప్ప, ఇట్లాంటివన్నీ తినకపోతే అన్నీ షుగర్లు బీపీలు అవి ఇవంతా వచ్చేస్తూ ఉంటాయి అని చెప్పేసి ఏదో అట్లా మేము చెప్పి తినిపిస్తూ ఉంటాం. వాళ్ళ నాన్న అయితే తిడతారు. ఇంకా అన్నము రెడీ అయిపోయింది. అన్నం చేసేసి ఉప్మా అయిపోయింది. కాకరకాయల చారు కూడా రెడీ అయిపోయింది. చూడండి, కాకరకాయల చారు కూడా చేసేస్తున్నాను నేను. కాకరకాయల చారు అయిపోయింది. ఇంకా మాకు పని ఉంది అని చెప్పేసి ఇంకా ఇదంతా కడిగేసేయాల, స్టవ్ అంతా క్లీన్ చేసి తర్వాత పాత్రలు సింక్ని ఇంకా పాత్రలు ఉన్నాయి చూడండి, ఇదంతా కడిగేసేయాల. సింక్ని ఇంకా పాత్రలు ఉన్నాయి, అది అంతా క్లీన్ చేసేసేయాల నేను. ఇంకా మాకు షాపింగ్ చేసేది ఉంటే షాపింగ్ కోసము వెళ్ళాము. షాపింగ్ పోయేసి అక్కడ ఒక డ్రెస్ కావాల్సిండే, ఒక డ్రెస్ తీసుకొనేసి అక్కడ ఒక చిన్నది డ్రెస్ తీసుకొని చూడండి చూస్తా ఉన్నాం అంతాన. పెద్ద పెద్దవాళ్ళవి చిన్నవాళ్ళవి అంతా ఉన్నాయి బట్టలు ఇక్కడ. వీళ్ళ దగ్గర అయితే నేను డ్రెస్ చూస్తా ఉన్నాను. మాకు ఉయ్యాల ఫంక్షన్ ఉంది ఒక పాపది, అందుకోసమే డ్రెస్ తీసుకుందామని చెప్పేసి పోయినాము. మా ఆయన అయితే నీకు యావది నచ్చితే అది తీసుకో అని చెప్తా ఉన్నారు. నేను కాటన్లో మంచి పిల్లలు కుచ్చుకోకుండా అట్లాంటివి ఇవ్వండి అని అడుగుతా ఉన్నాను. చూడండి, ఇది అంతా ఫ్రిల్ వెళ్ళిపోతే బాగుండదు అని చెప్పేసి, అంత ఫ్రిల్ వచ్చింది కదా, ఎలాస్ట్ ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది, వెళ్ళిపోతుంది వద్దు అని చెప్పి అన్నీ తీసేస్తున్నారు వాళ్ళు. వద్దు అని చెప్తున్నారు, ఇదంతా ఫ్రిల్ పోతే బాగుండదు, అందుకోసము వద్దు లేప్ప ఫ్యాన్సీలు అయ్యండి అని చెప్తా అంటే సరే లేక అని చెప్పి ఇవి ఇచ్చినారు. మా ఆయన బాగున్నాయి ఇవి అని చెప్తే అవైతే తీసుకున్నాము. చూడండి, అవే తీసుకునేది మేము, బాగున్నాయి. ప్యాంటును టాప్ వచ్చినాయి. ఇంకా ఇవి వచ్చేసి ప్యాక్ చేసి ఇస్తూ ఉండారు. డబ్బులు అయితే మా ఆయన ఇస్తూ ఉన్నారు, ఎంత ఇస్తారో తెలియదు, నేను చూడలేదు. ఇంకా ఇవి ప్యాక్ చేసి చేస్తూ ఉన్నారు చూడండి. ఇంతే. ఇంకా పిల్లల బట్టలు ఉన్నాయి అని చెప్పేసి మా అబ్బాయిలకి చూస్తూ ఉన్నారు. నేను వద్దురా వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి మా ఆయనకు చెప్తా ఉన్నాను. వాళ్ళైతే ಯಾವ కలర్ తీసుకుని ఇంకా యాపిల్ పండ్లు ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయి ఇంట్లో, తీసుకుందామని చెప్పేసి వస్తుంది. యాపిల్ అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇట్లా కాలంలోనే ఎక్కువ వచ్చేది, వర్షాకాలం చాలా బాగున్నాయి. మా ఆయన యాపిల్ కాయలు అయితే ఒక కేజీ తీసుకుంటా ఉన్నారు. నేనైతే ఇంకా సైడ్కున్నాను, జనం ఎక్కువ ఉన్నారు, అక్కడైతే పోయేకి జాగా లేదు అట్లా పోయేకి, అందుకోసమే. ఇంకా ఇవి వచ్చేసి కారం శనగిత్తనాలు, కారం పెసుళ్ళు, బర్ఫీలు అవన్నీ తీసుకుంటా ఉన్నారు చూడండి.
తీసుకోండి మీరు అని చెప్పేసి నేనైతే ఇంకా షాప్లో ఊరికి నిలబడుకున్నాను, తీసుకుంటా అన్నారు మా ఆయన. ఇంకా ఇక్కడ వచ్చేసి పక్కన శనక్కాయలు తాత శనక్కాయలు పెట్టినాడు. ఇంకా శనక్కాయలకి వచ్చేసి చూడండి, ఇవి శనక్కాయలు బాగున్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి ఒక కేజీ ఈ తాత అంటే ఒక కేజీ ఇస్తాడు. తాత అంతా నీట్గా క్లీన్గా ఏరేసి ఇస్తారు. బాగుంటాయి, చాలా బాగుంటాయి. దాంట్లో ఉండే అన్నీ నేత నేతవన్నీ ఆ బుడ్లు ఉంటాయి కదా, నీరు బుడ్లు అట్లా అన్నీ ఏరేసి క్లీన్గా కుళ్ళిపోయి ఉండేటివి ఎంత చెత్త ఏం లేకుండా నీట్గా ఇస్తారు. ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసి చూడండి నేను ఏమేమి తెచ్చినానో చూపిస్తాను. ఇవైతే పాపకు బట్టలు తీసుకున్నాం కదా, ఇవే బట్టలు. అక్కడ సరిగ్గా చూడలేదని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ వచ్చేసి సైజ్ అయితే లేదని చెప్పేసి ఇక్కడైతే ఓపెన్ చేసి చూస్తాను ఇంటి దగ్గర. మాకైతే నచ్చిండాయి. మాకు ఇంకా ఆడపిల్లలు లేరు కదా, ఎట్లా తీసుకున్నాలో అనేది తెలియదు. మాకు పిల్లలు అయితే తీస్తూ ఉంటాం, మాకు మాకు పిల్లలు కదా, ఆడపిల్లలు లేదని చెప్పేసి ఇవైతే బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాము మేము. బాగానే ఉన్నాయి చూడండి, బాగానే ఉండేదేం కాదు, చాలా బాగుంటాయి. ఫ్యాన్సీగా ఉంటాయి అని చెప్పేసి బరే గౌన్లు ఏం బాగుంటాయి, ఇప్పుడంతా ఫ్యాన్సీగా వేస్తారు కదా అని నేను ఫ్యాన్సీగా ఉంటాయి నేను ఇవి తీసుకున్నాను. ఇంకా ఇవి మూసి పెట్టేసి చూడండి, ఫంక్షన్కి పోయినప్పుడు తీసుకుపోయేది ఇదంతే. ఇంకా ఇవి వచ్చేసి ఏమేమి తెచ్చినానో చెప్తాను. శనక్కాయలు, అవి శనక్కాయలు చాలా బాగున్నాయి. నాకైతే ఇట్లా కూర్చోనికి ఇబ్బంది అవుతుంది, నేనైతే అట్లా ఇరికించుకుంటా ఉన్నాను చూడండి. అట్లా కూర్చోనాలంటే కాలు మడేసుకుని కొద్దిసేపు అట్లా కాలు అయితే నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా శనక్కాయలు బాగా గట్టిగా ఉన్నాయి చూస్తారు కదా, ఒలిసేకి కూడా కాదు, పొట్లు అంతా గట్టిగా అయితే ఉన్నాయి. ఇంకా దీంట్లో వచ్చేసి చూడండి ఇవన్నీ ఇవి పెసులు, కారం పెసులు, కారం శనగిత్తనాలు అట్లా తీసుకున్నాం కదా. ఇవి కారం శనగిత్తనాలు, కారం పెట్టిండేటివి. ఇంకా ఇవి వచ్చేసి బర్ఫీలు, పిల్లలు తీసుకురమ్మంటే తీసుకొచ్చుకునే లేదు. ఇవి వచ్చేసి పిస్తాలు, ఇవి చిన్న చెక్కిలాలంట. ఇవి వచ్చేసి కజ్జాయలు. వద్దు అని చెప్తే మా ఆయన ఉన్నిలే పాపం ఎప్పుడో ఒకసారి అట్లా తిని అని చెప్పి. ఇవి చెర్రీసు, ఇవంటే చాలా ఇష్టం నాకు, అందుకోసం ఇంకా మా ఆయన ఇవి తినాలా తీసుకొనాలా అని చెప్తే తీసుకో అని చెప్పి ఇవి కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాం. ఇది ఒక్కటే ఇంత చిన్నగా ఉంది, నూరు రూపాయలు ఇది. ఇంకా ఇవి యాపిల్ చూసారు కదా. ఇవే మా షాపింగ్ అయితే ఈరోజు. ఇంట్లో పని షాపింగ్ అంతా ఈరోజు అయితే ఇది ఇట్లా జరిగిపోయింది. యాపిల్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ తీసుకొచ్చినాను, అన్నీ ఎత్తి పెట్టేసి తర్వాత ఇంకా పిల్లలు వస్తే పిల్లలకి ఎలా పాపం తినేస్తారు. చెర్రీస్ అయితే చాలా బాగున్నాయి, చెర్రీస్లు టేస్ట్ బాగున్నాయి. చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.